హాయ్, నా పేరు కాకి. నేను నలుపు రంగులో ఉంటాను. పిల్లలు, మీరు ఎప్పుడైనా నన్ను చూసారా? హాయ్ పిల్లలు, నా పేరు పిచ్చుక. నేను చాలా చిన్నగా ఉంటాను. హాయ్ పిల్లలు, నా పేరు పావురం. నేను తెలుపు రంగులో ఉంటాను. హాయ్ పిల్లలు, నేను కోడి. నేను మీకు గుడ్లు, చికెన్ ఇస్తాను. హాయ్ పిల్లలు, నా పేరు పాలపిట్ట. నేను నీలం రంగులో ఇంకా తెలుపు రంగులో ఉంటాను. హాయ్ పిల్లలు, నా పేరు చిలుక. నా ముక్కు ఎరుపు రంగులో ఉంటుంది. నాకు జామకాయలంటే చాలా ఇష్టం. హాయ్ పిల్లలు, నా పేరు నెమలి. నేను చాలా అందంగా ఉంటాను. నేను అందంగా డ్యాన్స్ కూడా చేస్తాను. హాయ్ పిల్లలు, నా పేరు బాతు. నేను నీళ్ళల్లోనూ ఇంకా భూమిపైన నడవగలను. హాయ్ పిల్లలు, నా పేరు కోకిల. నేను నలుపు రంగులో ఉంటాను. నేను చాలా చక్కగా పాడగలను. హాయ్ పిల్లలు, నా పేరు డేగ. నా కళ్ళు చాలా భయంకరంగా ఉంటాయి. నేను చిన్న చిన్న పక్షులను తినేస్తాను. హాయ్ పిల్లలు, నా పేరు వడ్రంగి పిట్ట. నేను నా ముక్కు చాలా పెద్దగా ఉంటుంది. నేను చెక్కలను తొలిచేయగలను. హాయ్ పిల్లలు, నా పేరు కొంగ. నేను ఒంటి కాలిపై నిలబడగలను. నేను తెలుపు రంగులో ఉంటాను. వరిచేలలో చేపలను తింటూ ఉంటాను. హాయ్ పిల్లలు, నా పేరు నిప్పుకోడి. ఉష్ణపక్షి అని కూడా అంటారు. నేను పెద్దగా ఉంటాను. చాలా వేగంగా పరిగెత్తగలను. హాయ్ పిల్లలు, నా పేరు గబ్బిలం. నేను నలుపు రంగులో ఉంటాను. గుహలలో జీవిస్తూ ఉంటాను. హాయ్ పిల్లలు, నా పేరు గుడ్లగూబ. నాకు పెద్ద పెద్ద కళ్ళుంటాయి. నేను రాత్రి వేళలో తిరుగుతుంటాను.